Telangana ఉద్యమకారుడు మాజీ MLC senior journalist R Satyanarayana కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సత్యనారాయణ సంగారెడ్డిలోని తన స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. సత్యనారాయణ మృతి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకు నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. Telangana ఉద్యమ సమయంలో ఉమ్మడి జిల్లా వార్తా రిపోర్టర్గా పనిచేస్తున్న ఆర్ సత్యనారాయణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీలో చేరి Telangana రాష్ట్ర సాధన కోసం ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. టీఆర్ఎస్ తరపున కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా 2007లో సత్యనారాయణ గెలుపొందారు. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ ఇచ్చిన పిలుపులో భాగంగా 5 సంవత్సరాల పదవీ కాలం ఉండగానే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత సత్యనారాయణకు కేసీఆర్ టీఎస్పీఎస్సీ కమిటీ సభ్యుడిగా అవకాశం కల్పించారు. సీనియర్ జర్నలిస్టుగా, రాజకీయ నాయకుడిగా ఉమ్మడి మెదక్ జిల్లాలో యువ జర్నలిస్టులకు ఆదర్శప్రాయంగా నిలిచిన సత్యనారాయణ మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. మాజీ MLC senior journalist R Satyanarayana మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. జర్నలిస్టుగా, Telangana ఉద్యమకారుడిగా, శాసన మండలి సభ్యుడిగా సత్యనారాయణ చేసిన సేవలు Telangana సమాజం మర్చిపోలేనివి అని అన్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు ముఖ్యమంత్రి. సత్యనారాయణ మృతి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి సత్యనారాయణ సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు హరీష్ రావు.